కర్నూలు ఇండోర్ స్టేడియంలో తైక్వాండో క్రీడాకారులకు శిక్షకుడు వెంకటేష్ ఆధ్వర్యంలో బ్లాక్ బెల్ట్ ప్రధాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ శంకర్ శర్మ ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడాకారులకు బ్లాక్ బెల్ట్ను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ తైక్వాండో మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. తైక్వాండోలో బ్లాక్ బెల్ట్ సాధించిన మహిళ నలుగురు పురుషులను ఎదిరించే ఆత్మస్థైర్యాన్ని కలిగి ఉంటుందన్నారు. క్రీడల్లో పాల్గొనడం వల్ల ఉద్యోగాల్లో రిజర్వేషన్ అవకాశాలు కూడా వస్తాయని డాక్టర్ డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు. భారతదేశంలో అత్యంత ధనవంతుల్లో క్రీడాకారులు ఉన్నారని, వారు క్రీడాకారుల అభివృద్ధికి కృషి చేయడం శుభపరిణామమన్నారు.
దగ్గర
ఈ ఫోటోనే పంపించాలి.
Sir, ready sir, ready sir, smile. కొంచెం ముందర దగ్గర.
Stand
అప్పుడు ready sir, ready sir.
అంటే
Ready sir,
okay.
Ready sir.
మీరు కొంచెం వెనక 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 తీసుకురా.
Complete ready.
ఒక అమ్మాయి నిలబెట్టి కడుతున్నట్లు ఉంది సార్. బుజ్జి నిలబడు, ఇటు చూడండి.
అట్లా ఉండండి సార్, అట్లా ఉండండి.
ఆ, కడుతున్నట్లు ఉంది సార్. ఇట్లా ఇట్లా చూడండి సార్.
రెడీ సార్. దగ్గర రండి వెంకటేశ్వర, దగ్గర రండి, దగ్గర రండి అందరు క్లోజ్గా. Ready, okay.
చేయొచ్చు లైఫ్ స్టైల్ డిసీజెస్ను. కాబట్టి అదేవిధంగా వీళ్ళు స్వచ్ఛమైన నీరు, పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు తింటూ వీళ్ళ ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ సమాజానికి, ఇంటికి ఉపయోగపడే విధంగా వీళ్ళు భవిష్యత్తులో రాణించాలని నేను వాళ్ళను బ్లెస్సింగ్స్ ఇస్తున్నాను, అభినందిస్తున్నాను.
బయటకు వచ్చారు.
బాయ్.